హాయ్ ఫ్రెండ్స్, ప్రతి టెట్లో ఇటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి వీటి ద్వారా ఒక వీడియో చేశాను, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రతి టెట్లో వచ్చిన మ్యాథ్స్ రిలేటెడ్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ బిట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మళ్ళీ ప్రతి టెట్లో కూడా వస్తున్నాయి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి బిట్లో ప్రతి టెట్లో ఇటువంటి క్వశ్చన్ ఒకటి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఇది మనం తెలుసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఫర్దర్ ఏ టెట్ ఎగ్జామ్లోనైనా, డిఎస్సి ఎగ్జామ్లోనైనా, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా ఇటువంటి బిట్స్ వస్తే మనం పెట్టగలిగేలా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్, ఏ కోణాన్ని రూలర్ మరియు వృత్తలేఖని మాత్రమే ఉపయోగించి నిర్మించలేము? ఏ కోణాన్ని రూలర్ మరియు వృత్తలేఖని మాత్రమే ఉపయోగించి నిర్మించలేము అని అడిగారు. ఆప్షన్స్ 105, 7.5, 8, 105 డిగ్రీలు, 7.5 డిగ్రీలు, 85 డిగ్రీలు, 2 ఇంటూ 1/2 డిగ్రీలు ఇలా ఇచ్చారు. కాబట్టి మరి ఆన్సర్ ఏంటి మనం తెలుసుకుందాం, ఏ విధంగా వస్తుంది. ఫస్ట్ కోణాన్ని నిర్మించడానికి కోణం విలువ ఎంత ఉండాలో తెలుసుకోవాలి. మనం ఒక కోణాన్ని నిర్మించడానికి కోణం విలువ 7.5 డిగ్రీలు ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది తెలిస్తే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. కోణాన్ని నిర్మించడానికి కోణం విలువ 7.5 డిగ్రీలు ఉండాలి. 7.5 డిగ్రీలు అంటే ఇప్పుడు 7.5 డిగ్రీలు కదా, దీన్ని డబుల్ చేస్తే 15 డిగ్రీలు కదా, 15 డిగ్రీలు. కాబట్టి మనకిచ్చిన ఆప్షన్లో 7.5 డిగ్రీలు ఉన్న, 15 డిగ్రీలు ఉన్న, 7.5 డిగ్రీలతోని మల్టిప్లై చేసిన ఉన్నదనుకోండి, అది 7.5తోని డివైడ్ అవుతుంది. అది వృత్తలేఖంతో మనం గీయగలం. 7.5 డిగ్రీలతోని మనం భాగించడానికి వీల్లేంది వృత్తలేఖంతోని రూలర్తోని నిర్మించలేమన్నట్టు కోణాన్ని. చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ is 105. 105 డిగ్రీలు ఉంది కాబట్టి ఇది మనము 15 తోటి, 7తోనన్నా 15తోనన్నా దేనితోనన్నా డివైడ్ కావాలని చెప్పిన కదా. ఇక్కడ చూడండి, 15 7 జా 15 7 జా 105 కదా, అందుకే 15తో డివైడ్ అవుతుంది. నెక్స్ట్ 7.5 డిగ్రీలే ఇచ్చారు డైరెక్ట్, ఇది ఈజీ ఆప్షన్, ఎలిమినేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 22 ఇంటూ 1/2 డిగ్రీస్ ఇచ్చారు. మరి 22 ఇంటూ 1/2 డిగ్రీస్ ఇది కోణం ఏ విధంగా డివైడ్ అవుతుందా కావట్లేదా అని తెలుసుకోవడానికి దీన్ని 22 ప్లస్ 1/2 అని రాస్తాం కదా. 22 ఇంకే విధంగా రాయొచ్చు, 12 ప్లస్ 7 రాసుకోవచ్చు కదా, 15 ప్లస్ 7 రాసుకోవచ్చు కదా. 15 ప్లస్ 7 అంటే 22, 1/2 డిగ్రీ 1/2. ఇక్కడ 15తో డివైడ్ అవుతుంది కాబట్టి 15 డిగ్రీస్ ఇది కూడా కోణాన్ని నిర్మించవచ్చు. కానీ 85 దేనితోటి కూడా 7.5తోని డివైడ్ కాదు, 15తో కూడా డివైడ్ కాదు. 15 టేబుల్లో 85 రాదు. కాబట్టి మనం కోణాన్ని నిర్మించలేము వృత్తలేఖంతో దేనితో అంటే 85 డిగ్రీస్. ఇప్పుడు ఏదైనా కానీ మనం ఫస్ట్ 7.5 డిగ్రీలతోటి పోల్చుకోవాలి, లేకుంటే 15 డిగ్రీస్ తోటి దాన్ని డబుల్ చేస్తే 15 డిగ్రీస్ తోటి డివైడ్ అవుతే అది వృత్తలేఖంతో కోణాన్ని నిర్మించవచ్చు, లేదా నిర్మించరాదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి టెట్లో వస్తుంది, చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, 3, 8, 12 మరియు 15లతో భాగించినప్పుడు రెండు శేషంగా మిగిలే 4 అంకెల సంఖ్యలు ఏంటి అని అడిగారు. ఇది పేపర్ 1లో వస్తుంది, పేపర్ 2లో వస్తుంది. ఇటువంటి క్వశ్చన్ వస్తుంది. ఇందులో కొంచెం టఫ్ వస్తుంది, ఇందులో కొంచెం ఈజీ వస్తుంది, కానీ వచ్చుడు మాత్రం ఇటువంటి బిట్టు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఒకసారి చూద్దాం. ఆప్షన్స్ ఏమి ఇచ్చిన్నాడు? 9992, 9962, 9078, 9080. ఇది ఏ విధంగా చేద్దామో ఒకసారి చూద్దాం.
మనకు ఇవి ఇటువంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ మనకి ఏం తెలియాలి? 3 యొక్క భాజనీయ సూత్రం, 8 యొక్క భాజనీయ సూత్రం, 12 యొక్క భాజనీయ సూత్రం, 15 యొక్క భాజనీయ సూత్రం తెలియాలి. 3 యొక్క భాజనీయ సూత్రం ఏంటి? అంకెల మొత్తం 3తో డివైడ్ అయితే అది 3తో డివైడ్ అవుతుంది. 8 యొక్క భాజనీయ సూత్రం ఏంటిది? లాస్ట్ 3 డిజిట్స్ 8తో భాగించబడితే అది టోటల్ ఎంత పెద్ద సంఖ్య అయినా 8తో డివైడ్ అవుతుంది. 12 భాజనీయ సూత్రం ఏంటిది? 3 ఇంటూ 4తో డివైడ్ అయితే అది 12తో డివైడ్ అవుతుంది. 15 యొక్క భాజనీయ సూత్రం ఏంటిది? లాస్ట్ డిజిట్ 0 are 5 ఉంటే అది 15తో డివైడ్ అవుతుంది. కాబట్టి చూద్దాం, అలా డివైడ్ అయినప్పుడు మనకు శేషం ఎంత కావాలి? 2 రావాలి. చూద్దాం ఒకసారి. 3తో డివైడ్ అవ్వాలంటే అంకెల మొత్తం 3తో డివైడ్ కావాలి. అంకెల మొత్తం ఎంత? 9 8 20 27, 27 ప్లస్ 2 29, 29, 29 అంటే 2తో డివైడ్ అవుతుందా? డివైడ్ అయితే 2 వస్తుందా? 3 9 27 ప్లస్ 2 కాబట్టి 3 తోటి ఓకే డివైడ్ అవుతుంది, ఎందుకంటే డివైడ్ అయితే 2 వస్తుంది శేషం. 8 తోటి ఈ లాస్ట్ 3 డిజిట్స్ 8తో చూద్దాం. 8 1 జా 8, ఆఫ్టర్ 1 మిగులుతుంది. 8 2 జా 16, 16 అంటే 3 మిగులుతుంది. నెక్స్ట్ 32 ఉంది కదా, 8 2 జా 16, 8 4 జా 24, 8 5 8 4 0 వచ్చింది శేషం. కాబట్టి ఎంత కావాలి మనకు? 2 రావాలి. కాబట్టి ఇది రాంగ్ అన్నట్టు. నెక్స్ట్ దీన్ని చూద్దాం. ఇప్పుడు అంకెలు మొత్తం చూద్దాం. 9 ప్లస్ 9 18, 18 ప్లస్ 18 ప్లస్ 2 20, 20 ప్లస్ 6 26, 26 అంటే 3 తోటి 26 డివైడ్ చేస్తే 2 వస్తుందా? 3 8 24, 2 వస్తుంది. ఓకే, శేషం 2 వస్తుంది. నెక్స్ట్ 8తో డివైడ్ చేస్తే 2 వస్తుందా చూద్దాం. లాస్ట్ 3 డిజిట్స్ చేస్తే అయిపోతుంది. 8 1 జా 8, 1 మిగులుతుంది. 8 2 జా 16, 16 అంటే 2 మిగులుతుంది. ఓకే, 8 తోటి కూడా ఓకే. నెక్స్ట్ 30 12తో రావాలి. 12తో రావాలంటే 3తో డివైడ్ కావాలి, 4తో డివైడ్ కావాలి, అయితేనే అది 12తో డివైడ్ అవుతుంది. 4తో డివైడ్ కావాలంటే లాస్ట్ 2 డిజిట్స్ చూస్తే సరిపోతుంది. ఎందుకంటే 8తో డివైడ్ కావాలంటే లాస్ట్ 3 డిజిట్స్ చూడాలి, 4తో డివైడ్ అంటే లాస్ట్ 2 డిజిట్స్ 4తో డివైడ్ అయితే సరిపోతుంది. 4 చూద్దాం. 3తో ఇంతకుముందు డివైడ్ అయిపోయింది, 2 వచ్చింది శేషం. ఇప్పుడు 4తో చూద్దాం. 62 కదా బై 4, 4 1 జా ఎంత మిగులుతుంది? 4 1 జా 4, 2 మిగులుతుంది. 4 5 జా 20, రిమైనింగ్ 2. ఓకే, 4తో కూడా ఓకే. ఇప్పుడు నాకు 15తో డివైడ్ కావాలంటే లాస్ట్ డిజిట్ 0 are 5 కావాలి. 2 ఉంది కాబట్టి డివైడ్ అయిపోతుంది, ఎందుకంటే శేషం 2 వస్తుంది. 0 ఆర్ 5 ఉంది, 0 వస్తే 2 కదా శేషం. కాబట్టి ఆన్సర్ is this one. ఈ విధంగా చేయాలి. ఈ రిమైనింగ్ చూడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ బిట్ కూడా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వస్తుంది, ఒకసారి చూద్దాం. 12 మామిడి పండ్ల కొన్న వెల 16 మామిడి పండ్ల అమ్మిన వెలకు సమానం, అయినా నష్ట శాతం ఎంత? ఇది ఏ విధంగా చేయాలంటే 12 మామిడి పండ్ల కొన్న వెల ఈక్వల్ టు 16 మామిడి పండ్ల అమ్మిన వెలకి సమానం కదా. ఈ విధంగానే ఇచ్చారు కదా, సమానం అంటే ఈక్వల్ పెట్టేసుకున్నా నేను. అమ్మిన వెలకి సమానం కాబట్టి ఇక్కడ మనం కొన్న వెల 12 మామిడి పండ్ల కొన్న వెల 16 మామిడి పండ్ల అమ్మిన వెలకు సమానం. ఇప్పుడు మనము కొన్న వెల బై అమ్మిన వేల చేస్తున్నాం. కొన్న వేల బై అమ్మిన వేల చేయాలంటే ఇక్కడ 16 ఉంది కదా, 16 12 అనేది ఇటు వెళ్తే డివైడ్ అవుతుంది, ఇటు ఇంటూ చేస్తుంది కాబట్టి డివైడ్ అవుతుంది 12. ఇప్పుడు కొన్న వేల ఎంత? 16. అమ్మిన వేల ఎంత? 12. 16 రూపాయలు కొని 12 రూపాయలకు అమ్మితే అతను లాస్ అయినట్ట లాభపడ్డట్ట? 16 రూపాయలు కొన్నాడు, 12 రూపాయలకే అమ్మిండు కాబట్టి నష్టపోయిండు అతను. నష్టం ఈక్వల్ టు కొన్న వేల మైనస్ అమ్మిన వేల. 16 - 2 = 4. నష్టం ఈక్వల్ టు ఎంత? 4. కాబట్టి అతను ఏం అడిగిండు? నష్ట శాతం అడిగిండు మనల్ని. నష్ట శాతం అడిగినప్పుడు నష్ట శాతం ఈక్వల్ టు ఎప్పుడైనా ఫస్ట్ నష్టం బై కింద కొన్న వేలనే వేసుకోవాలి, అమ్మిన వేల వేసుకోవద్దు. ఓకే, కొన్న వేల ఇంటూ 100 ఈక్వల్ టు 4/16 ఇంటూ 100. కొన్న వేలనే వేసుకున్నా కదా, చూడు కొన్న వేల 16. 4 1 జా 4 4 జా 16, 4 1 జా 4, 25 జా 100. ఆన్సర్ is 25%. ఇట్లా మామిడి పండ్ల కొన్న వేల 12 మామిడి పండ్ల కొన్న వేల 16 మామిడి పండ్లకు సమానం అన్నప్పుడు ఈ విధంగా చేయాలి. సమానం వేసుకొని కొన్న వేల బై అమ్మిన వేల వేసుకుంటే 12 అనేది ఇటు క్రాస్ ఇటు డౌన్ అవుతుంది, డివైడ్ అవుతుంది, 16/12. అప్పుడు కొన్న వేల 16 అమ్మిన వేల 12, ఈ విధంగా వస్తుంది ఆన్సర్. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి, నెక్స్ట్ టెట్లో వస్తాయి, డిఎస్సిలో వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా చూసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.